హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. ఫస్ట్ టైం క్లిక్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా వాచ్ చేయండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక చిన్న వీడియో మాత్రమే. ఇది గురువారం ఉదయం తీస్తున్న వ్లాగ్ అండి. మంచిగా ఇల్లంతా తుడిచిపెట్టేశాను. తర్వాత పటాలు, దేవుడి పటాలన్నీ శుక్రవారం తొడవకూడదు కాబట్టి గురువారం రోజున ఇలా అయితే తుడిచి పెట్టేశాను. ఇంకా పర్ఫెక్ట్గా పేపర్స్ అవి వేసి పెట్టలేదు, జస్ట్ అలా తుడిచి పసుపు కుంకాలు పెట్టేసి గంధం రాసి ఇలా పెట్టి ఉంచాను. శుక్రవారానికి నేను చేస్తున్న ఏర్పాట్లు అనమాట. దేవుడి పూజా సామాను కూడా కడిగి పెట్టేశాను. చాలా రోజులైంది ఈ మధ్యకాలం పూజ చేసి, నాకు అసలు మనసు ఏమాత్రం బాగాలేదండి. ఇంకా మళ్ళీ పూజ స్టార్ట్ చేద్దామనేసి ఇంకా మొత్తం తుడిచి పెట్టేశాను అనమాట. రేపు ఉదయం పొద్దు పొద్దున్నే లేచి మంచిగా ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకొని, లేవగానే ఎర్లీ మార్నింగ్ ముగ్గులు పెట్టేసుకొని, ఇల్లంతా గుమ్మాలకి పసుపు కుంకుమ రాసుకొని ఫస్ట్ అయితే రెడీ అయిపోయి స్నానం చేసేసి పూజ అయితే చేసుకొని మిగతా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈరోజు కూడా అలానే చేశాను. శుక్రవారం పటాలు తొడవకూడదు కాబట్టి గురువారం ఇవన్నీ తుడిచి క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. నేను ఇవి చేస్తూ ఉండగా పాలన్నీ మరిగిపోయినాయండి. 2 కప్పులని కాఫీ పెడదామని పెడితే చూడండి, ఒక కప్పు కూడా సరిగా రాలేదు. తింటే తాగితే ఉందండి, పానకంలాగుంది, మరిగిపోయి పంచదార ఎక్కువైపోయి ఏంది ఇదని ఒక్క సిప్ తాగి మా ఆయన ఇచ్చేశారు, ఏంటి ఇంత తీపి వేసావు అనేసి. ఇంకేం చేస్తాం, ఆ తీయగా ఉన్న కాఫీ నేనే తాగాలనిపించింది, వేస్ట్గా పడలేం కదా, అందుకని నేనే తాగేశాను. ఇది గురువారం రోజున మా ఇంటి ముందు మేము వేసుకున్న ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. పసుపు కుంకాలు ఏం వేయలేదు. తర్వాత తెల్లారి శుక్రవారం కదా, అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ముగ్గేసుకొని పసుపు కుంకాలతో మన ఇల్లుని కళకళలాడేట్టు చేసేద్దాం. ఇంకంతేనా, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా పూజ చేసుకోండి. మరి అందరూ బాగుండాలి, మేము కూడా ఉండాలి.